మాజీ ఆఫ్కాబ్ చైర్మన్ పోలిశెట్టి గారికి, మాజీ ఎమ్మెల్సీ రాధయ్య గారికి, అదేవిధంగా మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారికి, జనసేన. ఎందుకనంటే యువ నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. యువకుల్ని ప్రోత్సహించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఆ రకంగానే నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా బీదా రవిచంద్ర యాదవ్ గారు ఉంటే, నేను జిల్లా అధ్యక్షుడిగా కృష్ణా జిల్లాకి యువతకి పనిచేయడం జరిగింది. చాలా ప్రోత్సహించారు మమ్మల్ని అందరినీ. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే ఈ రాష్ట్రంలో బీసీలకి నిజమైన స్వాతంత్రం వచ్చిందనేది యథార్థమైనటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఆనాడు కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని బలహీన వర్గాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మొట్టమొదట స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించినటువంటి భారతదేశంలోని మొట్టమొదటి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు అనే ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన ఇచ్చినటువంటి ఆ స్థానిక సంస్థల రిజర్వేషన్ వల్ల అనేక మంది సర్పంచ్లుగా, అనేక మంది జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా అయ్యే అవకాశం వచ్చింది. అదే కాదు, కేంద్ర మంత్రులుగా పనిచేసేటటువంటి అవకాశం వచ్చింది. ఈరోజు అటువంటి బీసీలకు ఉన్నటువంటి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు 20% రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా 34% తీసుకెళ్లడం జరిగింది. కొన్ని లక్షల మంది నాయకత్వం బీసీల్లో తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారని చెప్పి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్ని 34% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ని ఇవాళ 10% కోత కోసి 24% తగ్గించడం వల్ల దాదాపు 16,800 రాజ్యాంగపరంగా కావాల్సినటువంటి కుర్చీలో కూర్చోవలసినటువంటి మన బీసీ సోదరులు ఇవాళ హక్కుని కోల్పోయారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి దానికోసం మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీలో సుప్రీంకోర్టులో పోరాడాం. కానీ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత కేసులు వాదించుకోవడానికి కోట్ల రూపాయలు పెట్టి లాయర్లు పెడతారు. కానీ మన బీసీలో హక్కుగా ఉన్నటువంటి రిజర్వేషన్ని కోర్టులో కనీసం లాయర్ను కూడా పెట్టుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నారంటే ఒకసారి బీసీ సోదరులందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇదొకటే కాదు, అన్నగారు చాలా కార్యక్రమాలు ఆ రోజున చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో కూడా మన అధికారంలో ఆదరణ స్కీమ్ కానీ, అదేవిధంగా విదేశీ విద్య, బీసీ సోదరులు కూడా విదేశాలకు వెళ్ళడానికి ఆ రోజున 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు ఇప్పించాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా తీసేశాడు. ఇవాళ పేరుకి 56 కార్పొరేషన్ పెట్టారు. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు. గతంలో మనం బీసీ కార్పొరేషన్ ద్వారా 2 లక్షలు 50% సబ్సిడీతో 1,00,000 రూపాయలు బ్యాంక్ నుంచి, 1,00,000 రూపాయల నుంచి ప్రభుత్వం నుంచి ఇచ్చాం. ఇవాళ ఎక్కడన్నా ఈ కార్పొరేషన్ ఒక్క పైసానే ఇచ్చారా? ఆ రోజున ఫెడరేషన్స్ ఉంటే ఫెడరేషన్స్ కి 15 మంది సభ్యులుంటే 30 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళతో ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించేవాళ్ళు. అవన్నీ కూడా లేకుండా పోయినాయి. ఇవాళ ఇవన్నీ కూడా లేకుండా చేసి ఇవాళ తెలుగుదేశం పార్టీని తుదుమట్టించాలంటే బీసీ నాయకత్వాన్ని అణిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు. దానిలో భాగంగానే దాదాపు 18 గంటలు శ్రీకాకుళం జిల్లా నుంచి విజయవాడ తీసుకొస్తే బ్లీడింగ్ అయిపోయింది, ఆపరేషన్ ఫెయిల్ అయింది. మళ్ళీ రెండోసారి ఆపరేషన్ చేస్తే 76 రోజుల పాటు ఆయన్ని పోలీస్ కస్టడీలో పోలీస్ స్టేషన్లో కానీ హాస్పిటల్లో కానీ పెట్టడం జరిగింది. అలాగే యనమల రామకృష్ణుడు, మనందరి కూడా పెద్దలు యనమల రామకృష్ణుడు గారి మీద ఒక SC/ST case, ఒక పెళ్లికి వెళ్ళి ఆశీర్వదిస్తే SC/ST case, Ayyanna Patrudu గారి మీద ఒక నిర్భయ కేసు, మరి బీద రవిచంద్ర గారు మరి శాసన మండలిలో పోరాడుతూ ఉంటే వారి మీద దాడి చేసే ప్రయత్నాలు, మరి నా మీద ఒక హత్య కేసు పెట్టి 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ ముఖ్యమంత్రి అనుకున్నాడు కేసులు పెడితే భయపడి తెలుగుదేశం పార్టీ నాయకులు బీసీలు ఇంట్లో కూర్చుంటారనుకున్నాడు. జైలు నుంచి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచే రోడ్డు ఎక్కి ఈ ముఖ్యమంత్రిని గద్దె దించడానికి బయలుదేరాం. భయపడే సమస్య లేదు. ఇవాళ అందులో భాగంగానే అనేక దాడులు చేశాడు. ఇవాళ చూడండి, మరి మాచర్ల నియోజకవర్గంలో తోట చంద్రయ్య అనే ఒక బీసీ సోదరుని ఇందాక పెద్దలు చెప్పారు, అతి దారుణంగా నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పేక్ కోసి చంపేశారు. అలాగే జల్ల యాదవ్ అని చెప్పి ఒక బీసీ సోదరుని అతి కిరాతకంగా చంపేశారు. మరి పద్మ అని చెప్పి చీరాల్లో ఒక మత్స్యకార మహిళ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేయలేదని చెప్పి ఆవిడ వివస్త్రతం చేస్తే ఆవిడ అవమానంతో ఆత్మహత్య చేసుకుంది. ఆ రోజు మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అదే కాదు, అమర్నాథ్ గౌడ్ అనే ఒక గౌడ సోదరు రేపల్లె నియోజకవర్గంలో అక్క నేడిపిస్తున్నారని చెప్పి ఆ విషయం ఇంట్లో చెప్పాడని చెప్పి అతను తెల్లవారుజామున 5:30 గంటలకి ట్యూషన్కి వెళ్తా ఉంటే నడి రోడ్డు మీద ఆపేసి పక్కకి లాక్కెళ్ళి తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తున్నటువంటి వ్యక్తిని అతని బ్యాగులో ఉన్నటువంటి పుస్తకాల్లో చిన్న పేపర్లు తీసి నోట్లో కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కేసు లేకుండా చేయాలనే ప్రయత్నాలు ఎంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరుగుతోంది. మరి నిన్న కాక మొన్న ఒక పసికందు మరి అక్కడ రేపల్లో చనిపోతే మర్చిపోకముందే మొన్న మాచర్ల నియోజకవర్గంలో ఒక మత్స్యకార సోదరుడు శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి వేట చేసుకుంటా ఉన్నాడు కృష్ణానదిలో. మరి అతన్ని నువ్వు వైఎస్ఆర్ పార్టీలో చేరాలని చెప్పి ఒత్తిడి చేస్తే అతను చేరలేదని భయంతో, చేరలేదనే ఉద్దేశంతో అతని మీద తెలంగాణ నుంచి మందు తెస్తున్నాడని చెప్పి అక్రమ కేసు పెడితే యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాడు. కానీ నిన్ను వదలను, ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి ఎస్ఐ బెదిరిస్తే అతను వేట చేస్తున్నటువంటి బోటు మీద ఎక్కి ఆ వలతాడే మెడకు చుట్టుకుని కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడంటే ఈ ప్రభుత్వంలో ఇది రాజకీయ హత్యలు చేస్తున్నటువంటి ప్రభుత్వంగా మనందరూ కూడా భావించాలి. ఇవాళ బీసీలకి ఈ రాష్ట్రంలో బ్రతికే హక్కు లేకుండా చేయాలని ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు. మనల్ని ఒక బానిసలుగా చేయాలని చూస్తా ఉన్నాడు. బానిసలుగా మిగులుదామా, తిరగబడి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుదామని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి, మళ్ళీ మళ్ళీ మనకి ఈ రాష్ట్రంలో బ్రతికే విధానం లేకుండా బానిసలుగా చేయాల్సినటువంటి ఈ ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మళ్ళీ మళ్ళీ మనం మోసం చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ మాట్లాడుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఏం చేశాడు ఈ బీసీలకి? ఇవాళ కనీసం ఇన్ని ఘోరాలు జరుగుతా ఉంటే ఒక్క బీసీ ఎమ్మెల్యే గానీ ఒక బీసీ మంత్రి గానీ ఈ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఉందా? లోకేష్ గారు ఒంగోలు వచ్చినప్పుడు బీసీల కోసం ఒక సమావేశం పెడితే ఇలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళందరూ వచ్చి కూడా అక్కడ చెప్పుకోవడం జరిగింది. మునిరాజం అని చెప్పి కాళహస్తి నియోజకవర్గం ఒక రజక సోదరి లోకేష్ గారి పాదయాత్ర సందర్భంగా అక్కడికి వచ్చి ఆవిడ్ని పరామర్శించడం జరిగింది. దానికోసం అతని ఆవిడ మీద పట్టికొట్టు పీకేస్తే రోడ్డు పడిపోతే చంద్రబాబు నాయుడు గారు ఆవిడని పిలిచి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా వచ్చి లోకేష్ గారు చెప్పారని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు ఏం మాట్లాడుతున్నారు? పెయిడ్ ఆర్టిస్ట్ అంట. అంటే మన పిల్లల ప్రాణాలు పోగొట్టుకుని మన బాధలు చెప్పుకుంటే వాళ్ళకి పెయిడ్ ఆర్టిస్ట్ లా కనపడతా ఉన్నామంటే ఒక్కసారి ప్రతి ఒక్క సోదరుడు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ మన పథకాలు కట్ చేశాడు, మన ప్రాణాలకు రక్షణ లేదు. ఇవాళ దానికోసమే చంద్రబాబు నాయుడు గారు మొన్న సూపర్ 6 లో బలహీన వర్గాల కోసం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ ప్రభుత్వం తీసుకునే విధంగా రక్షణ చట్టాన్ని బీసీల కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ దానికోసమే బీసీలో ఉన్నటువంటి లీడర్షిప్ ఇంకా పెంచాలి. వాళ్ళని కూడా రేపు ఎవరైతే కనీసం పంచాయతీ కార్యాలయాలు కూడా చూడనటువంటి సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి. దానికోసమే 54 సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం. ఈ 54 సాధికార కమిటీలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా పర్యటించాలి. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి. ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేసుకుని రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టి వాటిని అమలు చేసే విధంగా ఒక కార్యాచరణ చేసుకోవడంలో భాగంగానే ఈ జేఓబీసీ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ చూడండి, అనేక సమస్యలు మన మత్స్యకార సోదరులకి జియో నెంబర్ 217 తీసుకొచ్చి తరతరాలుగా మన హక్కుగా ఉన్నటువంటి చెరువుల్ని మనకు కాకుండా చేయాలని చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, దానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇవాళ చేనేత కార్మికులకి ఇవాళ కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక పథకాలు ఉన్నాయి. ఆ రోజు మనం యాన్ సబ్సిడీ ఇచ్చాం, వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చాం. వాళ్ళు ఎంత పని చేసుకుంటే అంత వాళ్ళకి ఆదాయం వచ్చే విధంగా ఆ రోజున మ్యాచింగ్ ఫండ్స్ ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ కేవలం 23,000 రూపాయలు ఇచ్చి ఇవాళ చేనేత కార్మికుల్ని పొట్టగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. అది కూడా కొంతమందికి వేస్తా ఉన్నాడు. 4 లక్షల మంది పైన ఇవాళ చేనేత కార్మికులు, రంగులు అద్దే వాళ్ళు ఉంటారు, నేత నేసే వాళ్ళు ఉంటారు. ఇలా ఉంటే కేవలం ఒక 60,000 మందికి ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నాడు. నాయి బ్రాహ్మణ సోదరులు ఎన్ని లక్షల మంది ఉంటే ఇవాళ ఎంతమందికి ఇస్తా ఉన్నాడు ఒకసారి ఆలోచన చేయాలా. ఇవన్నీ కూడా దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఈ రోజు మళ్ళీ మనం పొరపాటు చేసామా? ఇవాళ మళ్ళీ ఎన్నికల్లో గెలవడం కోసం కొత్త ఎత్తుగడ పెడతా ఉన్నాడు. కులగణన పేరుతో మళ్ళీ బీసీని మోసం చేయాలని ముఖ్యమంత్రి చూస్తా ఉన్నాడు. ఇవాళ కులగణన 4.5-5 సంవత్సరాలు అయిపోతుంది, ఇంకో 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు ఏం చేస్తాడు ఈ ముఖ్యమంత్రి? నిద్రపోతా ఉన్నాడా? కేవలం ఇవాళ ఎన్నికల్లో బీసీలను మళ్ళీ వాడుకోవాలని చెప్పి మన ఇళ్లకే వచ్చి కులగణన పేరుతో మన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తీసుకుని ఏలు ముద్రలు వేయమంటున్నాడు, లేదంటే ఓటీపీలు చెప్పమంటాడు. ఇది ఒక మోసపూరితమైనటువంటి కార్యక్రమం. మన ఆస్తుల వివరాలు వాళ్ళకెందుకు? మనకున్నటువంటి వెహికల్స్ ఏమున్నాయి, గేదెలు ఎన్ని ఉన్నాయి, బాత్రూమ్ మరుగుదొడ్డు ఉందా, ఇవన్నీ వాళ్ళకి ఎందుకు కావాలి? ఇది కేవలం మనల్ని బ్లాక్ మెయిల్ చేసి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం. దయచేసి ఎవరు కూడా మనం కానీ పొరపాటు చేసామని ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్క బీసీ సోదరుని కోరుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని మన బీసీల సత్తా ఏంటో చూపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఇవాళ మరొక విషయం, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఇవాళ అతనికి అర్థమైపోయింది. అందుకనే ఊరూరా బ్యానర్లు పెడతా ఉన్నాడు. ఏంటండి అది చెప్పాలి, ఏంటది?
సిద్ధం
దేనికోసం సిద్ధం?
ఓడిపోవడానికి.
దిగిపోవడానికి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి? మనం అడుగుతా ఉన్నాం, దింపుదామా ఈ జగన్మోహన్ రెడ్డిని?
ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడదామా? పనికి రాని ఎంపీ ఆయన కూడా చెప్పి జగన్మోహన్ రెడ్డి కనీసం నేను ఇలా ఆయన మొహం కూడా చూడలేదన్నారు. ఇందాక బీద రవిచంద్ర గారు అన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు కాదు ఎమ్మెల్యేలకి మంత్రులు కూడా ఆయన కలిసే అవకాశం లేదు, ఆయన ఒక డిక్టేటర్ లా భావిస్తా ఉన్నాడు. ఆ డిక్టేటర్ కి ఏ రకంగా అయితే ఆ రోజున కొంతమంది డిక్టేటర్లుగా వ్యవహరించినటువంటి వ్యక్తులకి ఏ గతి పట్టిందో అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పట్టాలి. అది తెలుగువాడి సత్తా ఏంటో అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చూపించాలని మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నా. ఈ రోజు మీరందరూ కూడా సమయం కూడా లేదు, కేవలం 60 రోజులు మాత్రమే ఉంది. ప్రతి ఒక్కరు కూడా కేవలం 60 రోజులు మాత్రమే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్దాం, ప్రతి గడపని టచ్ చేద్దాం. మీ ఎమ్మెల్యేగా దినేష్ యువకుడు, యువ నాయకుడు, మీకోసం అహర్నిశలు కష్టపడడానికి మీ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి, మీరెంతో గౌరవంగా చూసుకున్నటువంటి పుల్లంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి వారసుడిగా వస్తున్నటువంటి దినేష్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి PAWANKALYAN గారి నాయకత్వం. జై తెలుగుదేశం, thank you.
జై తెలుగుదేశం, జై బీసీ.